Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ మూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం. తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష సప్తమి తిథి ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు కృష్ణపక్ష సప్తమి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష అష్టమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష అష్టమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి అనురాధ నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు ఆదివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి హర్షణ యోగం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు హర్షణ యోగం ఉంటుంది. తర్వాత వజ్రయోగం ప్రారంభమై ఈ రోజంతా వజ్రయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు భవకరణం ఉంటుంది. తర్వాత బాలవకరణం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు బాలవకరణం ఉంటుంది. తర్వాత కౌలకరణం ప్రారంభమై ఈ రోజంతా కౌలకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి వృశ్చిక రాశి, ఈ రోజు దశశూల పడమర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం ఐదు గంటల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈరోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.